Karimnagar జిల్లాలో ఐఏఎస్ వర్సెస్ ఐపీఎస్ అన్న చందంగా మారింది. ఈ ఇద్దరి మధ్య వైరం చిలికి చిలికి గాలివానగా మారుతున్న సంకేతాలు కనిపిస్తున్నాయి. ఇద్దరు ఉన్నతాధికారుల మధ్య గ్యాప్కి కారణాలేంటో తెలియక ఉద్యోగులు తలలు పట్టుకుంటున్నారు. జిల్లాలో ఇద్దరు డైనమిక్ ఆఫీసర్లు ఎలాంటి ఒత్తిళ్లకు లొంగకుండా నిజాయితీగా పనిచేస్తారనే భావన ప్రజల్లో ఉంది. అసలు వీరి మధ్య వైరం ఎక్కడ మొదలైందనేది జిల్లాలో ఆసక్తిగా మారింది. తెలంగాణ రాష్ట్ర మూడవ పోలీసు స్పోర్ట్స్ మీట్కు karimnagar వేదికైంది. రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల ఐదు వందల మంది పోలీస్ క్రీడాకారులు karimnagar జిల్లాకు చేరుకుని ఈ స్పోర్ట్స్లో పాల్గొననున్నారు. ఇందుకు సంబంధించి ఈ నెల ఇరవై ఒకటిన sports authority of Telangana Hyderabad ఎండీకి karimnagar police శాఖ తరపున అంబేద్కర్ స్టేడియంలో స్పోర్ట్స్ కాంప్లెక్స్లో అకామిడేషన్ కల్పించాల్సిందిగా లేఖ రాశారు. ఈ మేరకు హైదరాబాద్ స్పోర్ట్స్ అథారిటీ ఎండీ ఇందుకు సంబంధించిన పోలీస్ క్రీడాకారులకు వసతిని కల్పించాల్సిందిగా karimnagar డిస్ట్రిక్ట్ యూత్ స్పోర్ట్స్ ఆఫీసర్కు ఆదేశాలను జారీ చేశారు. ఈ నెల ఇరవై ఏడున పోలీస్ క్రీడాకారుల వసతి కోసం దాదాపు నూట యాభై బెడ్లను పోలీస్ శాఖ అంబేద్కర్ స్టేడియానికి తరలించింది. ఏమైందో ఏమో గాని అదే రోజు మధ్యాహ్నం మూడు గంటల ప్రాంతంలో స్పోర్ట్స్ కాంప్లెక్స్ కు చేరుకున్న పోలీస్ అధికారులు ఒక్కసారిగా అవాక్కయ్యారు. వారు డంపు చేసుకున్న బెడ్లకు సంబంధించిన గదికి తాళం వేసి ఉండడంతో కంగు తిన్నారు. దీంతో చేసేది ఏమీ లేక వెనుదిరగాల్సిన పరిస్థితి ఏర్పడింది. జిల్లా కలెక్టర్ అనుమతి నిరాకరించడంతోనే ఆ గదికి తాళం పడిందనే ప్రచారం జరుగుతోంది. అయితే ఈ నెల ఇరవై నాలుగున karimnagar జిల్లాలో కేంద్ర మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ పర్యటన నేపథ్యంలో నగర పోలీస్ కమిషనర్ అభిషేక్ మహంతికి ఆహ్వానం అందలేదని సమాచారం. ఏర్పాట్లలో ఎక్కడా ఆయన ఫోటో గాని పేరు గాని లేకపోవడం గమనార్హం. స్మార్ట్ సిటీ బోర్డు మెంబర్ అయినప్పటికీ సిపి మహంతికి ఇన్విటేషన్ అందకపోవడంతో ఆయన ఆ పర్యటనకు దూరం ఉండాల్సి వచ్చిందని పోలీస్ వర్గాల్లో టాక్. కాగా అదే రోజున జిల్లాలో కేంద్ర రాష్ట్ర మంత్రుల పర్యటనలో భద్రతపై మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి జిల్లా కలెక్టర్పై అసహనం వ్యక్తం చేశారు. దీనికి నొచ్చుకున్న కలెక్టర్ ఎక్స్ వేదికగా పోస్టు పెట్టి డిలీట్ చేయడం జిల్లాలో చర్చనీయాంశంగా మారింది. ఆ రోజు నుంచి కలెక్టర్ సిపి మధ్య గ్యాప్ ఏర్పడినట్టు తెలుస్తోంది.